paduta teeyaga చల్లగా.
స్వాతి ఎంపిక చేసుకున్న పాట Aaradhana సినిమా నుంచి చిరంజీవి గారు నటించిన Aaradhana. ఓకే, అందులో Teeganai Mallelu పూచిన వేళ, రచన atreya, సంగీతం ilayaraja, జానకమ్మతోటి balu పాడిన పాట.
అవునండి.
శుభం.
Teeganai Mallelu పూచిన వేళ, ఆగనా అల్లనా పూజకోమాల, మనసు తెరతీసిన మోమాటమేనా, మమత కలబోసిన మాట కరువేనా, Teeganai Mallelu పూచిన వేళ, ఆగనా అల్లనా పూజకోమాల. తెలిసి తెలియందా ఇది తెలియక జరిగిందా, ఎప్పుడో జరిగిందా అది ఇప్పుడే తెలిసిందా, ఆశపడ్డా అందుతుందా అర్హతైనా ఉందా, అందుకున్నా పొందికున్నా పొత్తు కుదిరేదా, ప్రేమ కన్నా పాశముందా, పెంచుకుంటే దోషముందా, తెంచుకుంటే తీరుతుందా, పంచుకుంటే మరి చేదా. కలలో మెదిలిందా ఇది కథలో చదివిందా, మెరుపై మెరిసిందా ఇది వలపై కురిసిందా, రాసి ఉంటే తప్పుతుందా తప్పు నీదౌనా, మారమంటే మారుతుందా, మాసిపోతుందా? చేసుకున్న పుణ్యముందా, చేరుకునే దారి ఉందా, చేదుకునే చేయి ఉందా, చేయి చేయి కలిసేనా? Teeganai Mallelu పూచిన వేళ, ఆగనా అల్లనా పూజకోమాల. మనసు తెర తీసిన మోమాటమేనా, మమత కలబోసిన మాట కరువేనా? Teeganai Mallelu పూచిన వేళ, ఆగనా అల్లనా పూజకోమాల.
ఈ పాటలో పెద్ద లక్షణాలున్న మాటలు లేకుండా ఒక సందర్భాన్ని atreya గారు ఎంత గొప్పగా వర్ణించారు. ఇక్కడ కవి ఉన్నారు, ఆయన మాట్లాడతారు. ఆయనకంటూ ఒక స్టాంప్ ఉంది, ఒక క్వశ్చన్ మార్కు, ఒక ఆన్సరు, ఒక ఎక్స్క్లమేషను అన్నీ అందులోనే ఇచ్చి ఆన్సర్ ఏంటో మీరే చేసుకోండి అని జనానికి వదిలేస్తారు. తెలిసి తెలియందా ఇది తెలియ, ఇద్దరి మధ్య ఒక లవ్, తెలిసి తెలియందా ఇది తెలియక జరిగిందా, ఎప్పుడో జరిగిందా అది ఇప్పుడే తెలిసిందా, ఆశపడ్డా అందుతుందా, అర్హతైనా ఉందా, అందుకున్నా పొందికుందా, పొత్తు కుదిరేదా, ప్రేమ కన్నా పాశముందా, పెంచుకుంటే దోషముందా, తెంచుకుంటే తీరుతుందా, పంచుకుంటే మరిచేదా. అన్నీ విశేషణాలే పాట గురించి. లవ్ గురించి ఇన్ని విశేషణాలు ఒక చరణంలో ట్యూనుకు రాస్తూ ఎంత గొప్పగా చెప్పాడు atreya. అందుకని వాళ్ళందరికీ ఇక్కడి నుంచి మా పాదాక్రాంతులు అవ్వడంలో తప్పులేదు, బానిసలైనా తప్పులేదు. తెలుగు జాతికి చేసుకున్న పుణ్యం ఇలాంటి అద్భుతమైన పాట రాసిన వ్యక్తి. ఒకే ఒక చిన్న కరెక్షన్ ఆయన చేసి ఉంటే పాటలో ఇంకా చాలా బాగుండేది. ట్యూన్కు రాశారు కాబట్టి. తారనా తాననా, మూడోది కూడా తాననా తాన, మూడోది కూడా తాననానే. ఆయన అది మాత్రం తానన అని రాసి వదిలేరు. దానివల్ల జరిగిన గొడవ ఏంటంటే పూచిన వేళ అని పాడాల్సి వచ్చింది. పూచిన వేళ అని అనడం చెవికి మంచిది అది పూచిన వేళే అది. Teeganai Mallelu పూచిన వేళ అని అనాలి న్యాయంగా. పూచిన వేళ చెవికి సరిగ్గా లేదు. కానీ నిరంకుశ కవ్యః మరి అందరికీ ఎందుకు అనరు అంటే, ఆయన ఇక్కడ ఏం చేసి ఉంటాడు, ట్యూన్ కుదరట్లేదు. ఏరా పూచిన అంటే తప్ప, ఏంట్రా తప్ప పూచిన అంటే పాడే, this exact words ఆయన అన్నది. ఏంట్రా తప్పు, మాట్లాడుతున్నప్పుడు రావట్లేదా, తంతా గాడిద పాడ. నేను ఆయన దగ్గరికి వెళ్ళి చెవిలో చెప్పాను, ఇది గురుగారు ఇక్కడ కూడా దీర్ఘాక్షరం ఏదైనా వస్తే బాగుంటుందేమో చూడండి, ఎందుకురా దీర్ఘాక్షరం రావాలని, వాడు ట్యూన్ అది కదా అంటే, వాడు ట్యూన్ ఇస్తేనే దీర్ఘాక్షరం రాయాలా, దాన్ని సరిగ్గా పాడు, అడ్జస్ట్ చేసి పాడు గాడిద, నువ్వు ఎందుకు అక్కడ ఉండేది అన్నాడు ఆయన. ఇంకేం మాట్లాడితే మహానుభావుడి దగ్గర, ఆయన దగ్గర ఆ గాడిద అనిపించుకోకపోతే మనకు సంతృప్తి లేదు. ఫస్ట్ క్లాస్గా పాడాము. నాకు I don't have any qualms, there are no దీంట్లో ఏమి నేను గురించి విమర్శ చేయడానికి అవకాశం ఇవ్వకుండా ఉన్నది నీట్గా క్లీన్గా హాయిగా పాడేశాను.
ధన్యవాదాలు.
అమ్మ స్వాతి, నీవు ఎంచుకున్న ఈ గీతి పాడిన రీతి బాగుంది.
ధన్యవాదాలు.
atreya గారికి మనసు కవి అన్న పేరుంది సినీ కవుల్లో. అంటే ఆయన మనసు కవే కాదు, మనసు కవి కూడా.
paduta teeyaga చల్లగా.